గుంటూరు జిల్లా మంగళగిరి పాత బస్టాండ్ పక్కన ఉన్న గ్రౌండ్స్ లో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విజయసాయిరెడ్డి పెద్ద ఎత్తున పాల్గొన్న ఆసరా లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేశారు.
భయ్యా వెనక్కి రా కొద్దిగా.
గౌరవ ముఖ్యమంత్రి వారు చెల్లించారు. అలాగే ఈ రోజున మెప్మా, Mission for Prevention of Poverty in Municipal Areas మన సంఘాల ద్వారా ఈరోజు సిటీ మిషన్ మేనేజర్లు, రిసోర్స్ పర్సన్లు, అట్లాగే కమ్యూనిటీ ఆర్గనైజర్లు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తో ఎన్నో యాక్టివిటీ చేయించి ఈ రోజున చాలా యాక్టివిటీ చేస్తుంది.
చెయ్యి వస్తుంది.
దానిలో భాగంగా గౌరవ రాజ్యసభ సభ్యులు సాయిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, గౌరవ గంటి చిరంజీవి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ హనుమంతరావు గారు, అట్లాగే మాజీ శాసనసభ్యులు శ్రీ కాండ్ర కమల గారు, అలాగే గౌరవ విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి అందరూ ప్రజాప్రతినిధులు మన స్టాఫ్ ఆర్థికంగా ఎదిగితే మన కుటుంబం బాగుంటుంది అన్న నానుడితో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఇళ్ల పట్టాలు తీసుకోండి. ప్రతి ఇళ్ల పట్టా కూడా వారి పేరున ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు అయితే ఇళ్ల స్థలాలు కావాలో పార్లమెంటరీ నాయకులు శ్రీ వి సాయి గారికి స్వాగతం, సుస్వాగతం.
సాంఘిక భద్రతనే అజెండాగా అడుగులు వేస్తూ మన ఈ ప్రభుత్వం కుల ప్రాంత భేదాలు లేకుండా, ఎటువంటి వివక్షకు తావు లేకుండా ప్రతి స్త్రీని ఆర్థిక ప్రగతి వైపు, సమానత్వం వైపు అడుగులు వేయిస్తూ ఆ అప్పులను ప్రభుత్వమే పూర్తిగా భరించి 4 దఫాలుగా 25,600 కోట్ల రూపాయలు జమ చేయడానికి.
గమనించండి అమ్మా, ఎవరు సీట్లో నుంచి లెగవద్దు, బయటికి ఎవరు వెళ్ళకుండా చూడండి. కార్యక్రమం అయ్యేంత వరకు కూడా మర్యాదగా ఉండండి. వచ్చిన అతిథులను మనం గౌరవించాలి. మధ్యలో వెళ్ళడం మంచిది కాదు. మధ్యలో వెళ్ళకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆర్పీలదే. దయచేసి మీరు తీసుకొచ్చిన సభ్యుల్ని.